బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మొన్న ఎపిసోడ్లో కపిల మహర్షి యొక్క జన్మ, ఇక భగవంతుడే కపిలుడుగా వాళ్ళ ఇంట్లో పుడతానని చెప్పటము, ఆయన దేహ దేవహూతికి మోక్షమునకు ఎలాగా జ్ఞానోదయం చేశాడు. ఇక కపిలుని ఋషి యొక్క తండ్రి తపస్సుకు వెళ్ళిపోయినప్పుడు మరి ఆయన చెప్పినటువంటి గీతనే కపిల గీతగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కపిల గీత అసలు ఎలాగా ఉద్భవించింది ఏంటి అనేది తెలుసుకుందాము. కపిల మహర్షి అనగా ఋషుల్లో కూడా నేను కపిల ఋషిని అనే కృష్ణ పరమాత్మ తన యొక్క విషయాన్ని మనందరికీ చెప్పినట్టు గీతలో ఉన్నది. మృష మహర్షుల్లో శ్రేష్టమైన వాడిని కపిల ఋషిని అని. అయితే ఈ విధంగా పుట్టినటువంటి ఆయన కపిల ఋషి పెరిగి పెద్దవాడయ్యాడు. బిందు సరోవరంలో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. కర్దమ ప్రజాపతి తన భోగోపకరణములన్నింటినీ భార్యకు ఇచ్చి వెళ్ళాడు. భర్త వెళ్ళిపోగానే ఇన్ని భోగ ఉపకరణలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ చూసిన దేవహూతికి వైరాగ్యం పుట్టింది. నా భర్త అంతటి స్థితిని పొందాడు, నేను ఇంకా ఈ సంసారం అనే లంపటంలో ఉండిపోయాను, నేను ఉద్ధరించబడాలి అని అనుకున్నది. ఇక్కడ దేవహూతికి మరి అందరూ ఆడపిల్లలు పుట్టారు. అప్పుడు తన కర్దమ భర్త అయినటువంటి మరి కర్దమ ప్రజాపతి, నేను ఈ సంసారం త్యాగం చేసి నేను తపస్సుకు వెళ్ళిపోతున్నాను అంటే, ఆ దేవహూతి ఒక కుమారుడన్నా ఉంటే ఈ బాధ్యత నెరవేరుస్తాడు, ఇంత బాధ్యత నేనట్లా నెరవేర్చగలను అని భర్తతో అనేటప్పుడు ఆయన తపస్సు చేసి విష్ణుమూర్తిని వరంగా కోరుకున్నాడు తన ఇంట జన్మ తీసుకోవటానికి. ఇలాగా జన్మ తీసుకోవటము జరిగింది. ఈయన పిల్లవాడు పెరిగిన తరువాత మొత్తం అప్పజెప్పి దేవహూతికి కొడుకుకి సంసారం యొక్క బాధ్యతల్ని తను తపస్సుకు వెళ్ళిపోయాడు. ఈ యొక్క భోగోపరణలను చూసినటువంటి దేవహూతి తనకు కూడా వైరాగ్యం వచ్చింది. ఇంతటి వైరాగ్యం పొందినటువంటి తన భర్త ఈ సంసారం లంపటాన్ని వదిలి వెళ్ళాడు, నేను ఎట్లా ఉండిపోతాను, నేను ఉద్ధరించబడాలి అన్న ఆలోచనతో తన కొడుకు అయినటువంటి కపిల మహర్షి దగ్గరకు వెళ్ళి, నేను ఇంతకాలం మోహాంధకారంలో పడిపోయాను, ఈ ఇంద్రియాల సుఖాలే సుఖములు అనుకొని ఈ సంసారం నందు ఉండిపోయాను. నీ తండ్రి సంసార సుఖములు అనుభవిస్తూ వైరాగ్య సంపత్తిని పొంది సన్యసించి వెళ్ళిపోయాడు. కాలమునందు నాకు కూడా సమయము అయిపోతున్నది. నేను ఏది తెలుసుకుంటే మోక్షమును పొందుతానో దాని గురించి ఆ తత్వం నాకు బో నాకు బోధ చెయ్యి అని అడిగింది. అప్పుడు కపిలుడు చెప్పడం ప్రారంభించాడు. దీనినే కపిల గీత అంటారు. కపిల గీత విన్న వాళ్ళకి ఇంతకాలము ఏది చూసినా సత్యమని భ్రమించారో ఆ సత్యము మరి సత్యము కాదన్న వైరాగ్య భావన ఏర్పడటానికి కావాల్సిన ప్రాతిపదిక దొరుకుతుంది. అప్పుడు కపిల ఋషి చెప్తూ, అమ్మ, ఈ ప్రపంచంలో అనేకమైన జీవరాశులు ఉన్నాయి. అందులో ప్రధానమైనది మనుష్య జన్మ, చాలా ఉత్కృష్టమైనది. ఈ దేహములు పొందిన వాటిని వాటిలో ప్రాణములు కలిగినవి మొదట శ్రేష్టమైనవి. చెట్లకు ప్రాణం ఉన్న చెట్ల కన్నా గొప్పతనం ఒకటి ఉన్నది. స్పర్శ జ్ఞానము కలుగుటచే వృక్షములచే స్పర్శ జ్ఞానము ఉన్నది గొప్పది. స్పర్శ జ్ఞానము ఉన్నదానికంటే రసజ్ఞానము ఉన్నది గొప్పది. రుచి కూడా చెప్పగలుగుతుంది ప్రాణి, ఆ ప్రాణి గొప్పది. దానికంటే వాసన కూడా చెప్పగలిగిన మృగములు గొప్పవి. వాటికంటే శబ్దమును వినగలిగిన పక్షులు గొప్పవి. శబ్దములు వినగలిగిన దానికన్నా అనేక పాదములు కల జంతువులు గొప్పవి. అంటే ఆవు, గేదె, మేక మొదలైనవి. ఇవి నాలుగు పాదాలు కలిగినవి, సాధు స్వభావం కలిగినవి, చాలా గొప్పవి. ఈ నాలుగు పాదాలు ఉన్న జీవి కంటే శరభము, రెండు పాదాలు ఉన్న మనిషి సృష్టి యందు చాలా గొప్పవాడు. యథార్థమునకు ఈశ్వరుడు ఒక్కడే. అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ దర్శనం అందరూ చేయలేరు. ఆ స్వామి పరమ భక్తులైన వారిని ఉద్ధరించటానికి ఒక మూర్తిగా వచ్చి నిలబడ్డాడు. ఆ మూర్తిని నీ హృదయ స్థానమునందు నిక్షేపించు. ఆ మూర్తిని ధ్యానం చెయ్యి. ధ్యానం అంటే ఎలా ఉండాలో తెలుసా? పరమ సంతోషంతో నీ మనసుని ఆయన పాద పద్మముల దగ్గర చేర్చు. స్వామి సౌందర్యమును అనుభవించటం ప్రారంభిస్తే తేనె తీసుకో మరిగిన తేనె టేస్టు మరిగిన సీతాకోక చిలుకల హృదయము దాని యందే రంజింపబడుతూ ఉండటం మొదలు పెడుతుంది. మనసుకి భోగముల వైపు వెళ్ళాలని అనిపించదు. ప్రయత్నపూర్వకంగా భక్తి యోగమును అనుష్ఠానం చెయ్యాలి. తర్వాత జ్ఞానయోగం కలుగుతుంది. ఇది చేత కాకపోతే కనీసం శ్రవణం చేయటం మొదలు పెట్టాలి. ఎవరు మరి భాగవతులు కూడి తిరుగుతూ ఉన్నారో, ఎవరు ధ్యానం లోపల చేయగలుగుతూ ఉన్నాడో, లోపల లోపల ఎవరు ఈశ్వరుడు యందు ఉత్సాహమును పెంచుకుంటున్నారో వారి యొక్క పునరావృత రహిత శాశ్వత శివ సాన్నిధ్యంను పొందుతున్నాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న దేవహుతి భోగములన్నింటినీ తిరస్కరించి శ్రీకృష్ణ పరమాత్మను హృదయమునందు నిలిపి ధ్యానం చేయసాగింది. ఈశ్వర స్మరణ వల్ల జ్ఞానము పొంది ఈ విషయములు వినిన ప్రయత్నపూర్వకంగా భోగములు మరి ఉద్ధరించవు అని తెలుసుకొని వాటిని త్రోసి రాజ వైరాగ్యమును పొంది భక్తి వైరాగ్యాల కలయిక వలన జ్ఞానమును పొంది జ్ఞానము వల్ల మోక్షమును పొంది కృష్ణ పరమాత్మను చేరుకొని శాశ్వతమును పొంద శాశ్వత పరం పదమును పొందగలుగుతారు. ఇది జీవులందరూ విని ఉద్ధరింపబడిన మహోత్కృష్టమైనటువంటి గాథ. ఇక్కడ మరి ఇంకొకటి దక్ష యజ్ఞం అంటే జ్ఞానం చెప్తూ ఉన్నాడు కపిలముని. చతుర్ముఖ బ్రహ్మగారి శరీరంలోంచి కొంత సృష్టి జరిగిందని గతంలో మనం చెప్పుకున్నాము. ఈశ్వరుని దేహంలోంచి వచ్చిన సృష్టి కొంత ఉన్నది. అందులో పది మంది ప్రజాపతులు ఆయన శరీరం నుండి సృష్టించబడ్డారు. అటువంటి వారిలో బొటన వేలు నుంచి జన్మించిన వాడు దక్ష ప్రజాపతి, నేత్రములోంచి జన్మించిన వాడు అత్రి మహర్షి. అత్రి మహర్షి సంతానమే ఆత్రేయ సగోత్రికులు. దక్ష ప్రజాపతి పది మంది ప్రజాపతులకు నాయకుడు. దక్ష ప్రజాపతికి పదహారు మంది కుమార్తెలు. వారికి ఆయన వివాహం చేశారు. అందులో మూర్తి అనబడే ఆవిడ గర్భం నుంచి నరనారాయణులు ఉద్భవించారు. వారే బద్రీలో తపస్సు చేశారు. ఉద్ధవుడు ఉండటం, నరనారాయణులు అక్కడ తపస్సు చేయటం, ప్రహ్లాదుడు అక్కడికి వెళ్ళటం, ఇలాంటి వాటి వలన ఆ యొక్క బద్రీ క్షేత్రం అంత గొప్పతనం వచ్చింది. బద్రికావనంలో తిరిగాడి వాడు కాబట్టి ఆయన్ని బాదనారాయణుడు అని పేరు వచ్చింది. వ్యాసుడు అక్కడ కూర్చొని తపస్సు చేశాడు, భాగవతాన్ని రచన చేశాడు. బొటను వేలు నుండి ఆవిర్భవించిన దక్ష ప్రజాపతికి కలిగిన కుమార్తెల్లో సతీదేవిని రుద్రునికిచ్చి వివాహం చేశాడు. దక్ష కుమార్తెల్లో పదిహేను మందికి సంతానం కలిగారు. శంకరునికి సతికి సంతానం కలగలేదు. శివుడు సాక్షాత్తుగా బ్రహ్మ. అటువంటి బ్రహ్మకు అయిన వాడికి కూడా మరలా పిల్లల హడావుడి ఎక్కడ ఉంటుంది? అటువంటి తత్వము కలిగిన శంకరుడు దక్ష ప్రజాపతి చాలా అనుకూలంగా చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఒకానొకప్పుడు ప్రజాపతులు అందరూ కలిసి దీర్ఘ సత్రయాగం చేశారు. ఎవరైతే మరి బుత్విక్కులుగా ఉంటారో వారే యజమానులుగా కూడా ఉండేట్టుగా యాగమునకు సత్ర యాగం అని పేరు పెట్టారు. అక్కడికి బ్రహ్మ కూడా వెళ్ళారు, పరమశివుడు కూడా ఉన్నాడు. సభలో దక్ష ప్రజాపతి ఆలస్యంగా వచ్చాడు. ఆయన కత్తి చేత కూడా నరకబడ్డాడు. ఆయన శరీరం అంతా మంత్రభూయిష్టమైనది. ఆయనను చూసి చూడటంతోనే అందరూ లేచి నిలబడ్డాడు. బ్రహ్మగారు మరి భర్గుడు మాత్రం లేవలేదు. బ్రహ్మగారు పెద్దవారు కనుక ఆయన లేవలేదనుకున్నాడు. శివుడు బాహ్యమునందు దక్ష ప్రజాపతికి అల్లుడు. మామగారు మరి పితృపంచకంలో ఒకడు కాబట్టి దక్షుడు లోపలికి వచ్చి సభలో లేవని వాళ్ళు ఎవరా అని చూశాడు. లేవని వాళ్ళను ఎవరా అని చూశాడు. అల్లుడు లేకపోవటంతో కోపం వచ్చి క్రోధంతో సభలో ఉన్న వారందరినీ చూసి శంకరుని చూపిస్తూ వీడు ఎవడు అన్నాడు. అల్లుడు కదా, ఎవరు అంటారేమిటని అందరూ ఆశ్చర్యపోయాడు. శివుడు నవ్వుతూ కూర్చున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు లేచి ఆయన శివుడని జవాబిచ్చారు. వీనికి శివుడని పేరు ఎవరు పెట్టారు? వీనిని పట్టుకొని శివుడని పిలిస్తే నాకు యజ్ఞోపవీతం లేని వాడికి, ఉపనయన సంస్కారం జరగని వాడికి, స్వరం తెలియని వాడికి వేదం పట్టుకెళ్ళి ఇచ్చినటువంటి ఉన్నదని పిలు అనిపిస్తుంది అన్నాడు. భయంకరమైన శివనింద చేశాడు. ఈ విధంగా దక్షుడు ఇన్ని మాటలు అంటే మంగళం చేసేవాడు కాబట్టి ఆయన ఏమీ అనలేదు. ఆయనకు దూషణ భూషణ రెండూ ఒకేలాగా ఉంటాయి. అలా ఉండగలగటం గొప్ప విషయమే. దక్షుడికి ఇంకా కోపం వచ్చేసింది. దక్షుడు తన పరిధిని దాటిపోయాడు. ఎన్ని మాటలన్నా నీవు పలకలేదు, లేవలేదు, నమస్కరించలేదు. ఇక నుంచి జరిగేటువంటి యజ్ఞ యాగాదుల క్రతువుల యందు నీకు ఆవిర్భాగం లేకుండా గాక అని శపించాడు. శివుణ్ణి దక్షుడు తిడుతుంటే భృగువుకు సంతోషం కలిగింది. ఇవన్నీ చూసిన నందీశ్వరునికి ఎక్కడ లేని కోపం వచ్చింది. శంకరుని పట్టుకొని ఇంతంత మాటలు అంటాడా, నేను శపిస్తున్నాను దక్షుణ్ణి అంటూ దక్షుడు నుండి ఈ సంసారం నందు పడిపోవుగాక అని, కామమునకు వసుడవుగాక అని శాపము ఇచ్చాడు. నందీశ్వరుడు శాపం ఇచ్చేసరికి భృగువుకి కోపం వచ్చింది. ఆయన లేచి ఎవరైతే ఈ భూమండలం మీద శంకరునికి వ్రతమును అవలంబిస్తారో అటువంటి వారిని అనుసరించే ఎవరు వెళతారో వారు వేదములందు విరక్తి కలిగి వేదమును దూషించి కర్మకాండను నిరసించిన వాళ్ళు అవుతారు. ఆ జాడులై విభూతి పట్టుకొని జటలు వేసుకొని ఉన్మత్తులై వలె భూమి మీద తిరుగుదురుగాక అని వేద విరుద్ధమైన స్థితిని వారు పొందుతారని శాపం ఇచ్చాడు భృగువు. సభలో పెద్ద కోలాహలం రేగిపోయింది. నవ్వుతూ లేచి శివుడి ఇంటికి వెళ్ళిపోయాడు. సతీదేవి ఎదురు వచ్చింది. శంకరుడు సభలో జరిగిన సంగతి ఏమీ ఆమెకు చెప్పలేదు. కొన్నాళ్ళు అయిపోయింది. ఇప్పుడు నిరీశ్వర యాగం అని కొత్త వ్రతం మొదలుపెట్టాడు. దానికి బృహస్పతి సవనమని పేరు పెట్టాడు. దానికి ముందుగా వాజపేయం చేశాడు. వెళ్ళకపోతే ఏమి శపిస్తాడో అని యాగంనకు అందరూ వెళ్ళాడు. అందరూ చేస్తున్న యాగం మామూలుగా చేయటం లేదు, శంకరుడి మీద కక్షతో చేస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారు రాలేదు. ఈ విధంగా మరి జరుగుతున్నది కనుక ఏమిటి అనేది అర్థం చేసుకోవటానికి కపిల గీతలో కూడా వర్ణించబడినది చాలా ఉన్నది. ఇక్కడ దేవహూతి కపిలుడి మధ్యన మరి కాల మహిమ గురించి చెప్తున్నటువంటి విషయమును మనం తెలుసుకుందాం. ఇంద్రియ వ్యాపారాలు గల ప్రాణులతో కూడా స్పర్శ జ్ఞానం కల వృక్షముల కంటేను రసగ్రహణ చీమలు చేపలు మొదలైనవి ఉత్కృష్టము అంటూ వాటికంటే మరి చెప్తూ గంధము అనగా పరిమళమును గ్రహించు బ్రహ్మాదులు వాటికంటేను గొప్పవి అని చెప్తూ వచ్చారు కదా. అంటే ఇక్కడ ఏంటి అంటే డార్విన్ మొదటి పరిణామ సిద్ధాంతమును వివరించాడని పాశ్చాత్యులు అంగీకరించినప్పటికీ మానవ శాస్త్రం కొత్తది కాదు. ఐదు వేల సంవత్సరాల క్రితం రాయబడిన భాగవతం నుండి పరిణామ ప్రక్రియ యొక్క అభివృద్ధి చాలా కాలం ముందు తెలిసింది. దాదాపు సృష్టి ప్రారంభంలో ఉన్న కపిలముని యొక్క ప్రకటనలు దాఖలాలు ఉన్నాయి. ఈ జ్ఞానం వేదకాలం నుండి విని ఉనికిలో ఉంది మరియు క్రమాలన్నీ వేద సాహిత్యం నుండి వెలువడ్డాయి. క్రమేణా పరిణామం లేదా మానవ శాస్త్ర సిద్ధాంతం వేదాలకు కొత్తది కాదు. చెట్ల మధ్య కూడా పరిణామ ప్రక్రియ ఉందని ఇక్కడ చెప్పబడుతుంది. వివిధ రకాల చెట్ల స్పర్శ జ్ఞానాన్ని కలిగి ఉంటాయి అని, చేపల రుచిని పెంచుకున్నందుకు చెట్ల కంటే చేపలు మంచివని, చేపల కంటే తేనెటీగలు మంచివని, అవి వాసన అభివృద్ధి చేశాయి చేసుకున్నాయి అని, వాటికంటే సర్పాలు మంచివని, ఎందుకంటే స్పర్శ సర్పాలు వినికిడిని, పాము చెవులు అంటారు చూడండి, వినికిడిని అభివృద్ధి చేసుకున్నాయని, రాత్రిపూట కప్ప యొక్క ఆహ్లాదకరమైన కేకలు వినటం ద్వారా పాము తన ఆహారాన్ని కనుగొంటుందని, పాము కప్ప ఉన్నది అనే అర్థం చెప్పబడుతుంది. దాని ధ్వని ప్రకంపన కారణంగా అది కప్పను బంధిస్తుంది. ఈ ఉదాహరణలు కొన్నిసార్లు కేవలం మరణం కోసం శబ్దాలను కంపింపజేసే వాటి కోసం ఇవ్వబడుతుంది. ఆ కప్పలు ధ్వనిని కంపించే చక్కని నాలుక కలిగి ఉండవచ్చు, కానీ ఈ రకమైన కంపనం కేవలం మరణాన్ని పిలుస్తుంది. కాబట్టి ఇది గీతా ద్వారా సందేశాన్ని అందించటం ద్వారా జరుగుతూ ఉంది. ఇలా కపిల గీత ద్వారా ఆయన తన తల్లికి ముక్తి మోక్షానికి మార్గమును, వైరాగ్యంతో తపస్సు చేసుకునే విధానాన్ని బోధించారు. ముందు ముందు ఇంకా కొన్ని కపిల గీతలోని సారాంశంను తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు.